తర్వాత ఆయన అలాగా మీరు పవన్ కళ్యాణ్ గురించి అడుగుతున్నారు కదా, ఆయన పరిచయం చేయడం, జానీ సినిమాలో చిన్న క్యారెక్టర్ చేశాను.
అదే.
ఎందుకో ఆయన పెద్దగా మాట్లాడరు ఎవరితో.
అదే.
మేము ముగ్గురం కూర్చొని రెండు రోజులు మేము ఇద్దరం కూర్చొని మూడు రోజులు మాట్లాడుతూనే ఉన్నాం.
హ్మ్.
తర్వాత చిరంజీవి గారు పిలిచి ఏదో ఏమి ఏమి మా మా వాడిని ఏం చేశాను ఏం చేశాను ఏమో నాగబాబు చెప్తున్నాడు, మీ ఇద్దరు కూర్చొని గంటలు గంటలు మాట్లాడుకుంటున్నారు అంటే, లేదు సార్ ఆయన మాట్లాడుతున్నాను నేను వింటున్నాను.
హ్మ్.
సో అలా అక్కడి నుంచి ఎందుకో క్లోజ్ అయ్యమాట.
మీరు చేసింది కూడా పెద్ద ఎక్కువ సినిమాలు ఏం కలిసి చేసింది ఏం లేదు.
తర్వాత దాని తర్వాత నేను పెద్ద కలవలేదని అన్నవరం సినిమాకి ఆయనే పిలిచి పలానా క్యారెక్టర్ చేస్తున్నావు అని ఒక సీడీ ఇచ్చా తమిళ సినిమా అన్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మా సినిమాలు చేయకపోయినా ఎక్కువ పర్సనల్గా ఎక్కువ కలవడం జరుగుతూ ఉంటుంది ఆయన.
హ్మ్. పర్సనల్‌గా అన్నీ డిస్కస్ చేసుకుంటారా? అంటే మామూలుగా పొలిటికల్‌గా కావచ్చు, లేదా సినిమా పరంగా అంత అంత లేదు.
నథింగ్ పొలిటికల్.
హ్మ్.
ఆయన ఆయన సినిమా వేరు, పొలిటికల్ వేరు.
హ్మ్.
పొలిటికల్కి సంబంధించిన వాళ్ళతోనే పొలిటికల్ పాలిటిక్స్ మాట్లాడతారు.
హ్మ్.
సినిమా ఆర్టిస్టులతో పాలిటిక్స్ ఎప్పుడు మాట్లాడరు.
ఓకే. ఓకే. అతను ప- అతను మీ ఒపీనియన్ ఏమన్నా చెప్పగలరా పొలిటికల్ కెరీర్ మీద?
ఆయన అది పర్సనల్. అది అదే చాలా మంచి మనిషి.
అవునా? హ్మ్.
చాలా అంటే ఏదో చెయ్యాలని ఇప్పుడు ఆయనకు అవసరం లేదు పాలిటిక్స్ వల్ల. మంచి పీక్ పీరియడ్, ఆయన సినిమా కమిట్ అయితే చాలు వెయిటింగ్ మాట, అంత క్రేజ్ ఉంది ఇప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఆయన అది కూడా వదిలేసి పాలిటిక్స్లోకి వస్తున్నారు అంటే it's genuine, ఏదో ఏదో చేయాలి సొసైటీకి అని స్ట్రాంగ్గా ఉంది ఆయనకి అది.
అవును.
ఇప్పుడు జనరల్ కెరీర్ అయిపోతున్న టైంలో రిటైర్మెంట్లో ఏం చేద్దాం, పాలిటిక్స్లోకి వెళ్దాం, ఒక అంబిషన్ కదా బాగుంటుంది కదా అనుకునే వేరు.
హ్మ్.
But it's a peak period ఆయన ఇప్పుడు యాజ్ ఎ హీరోగా.
అవును.
బట్ ఆయన వెళ్తున్నారంటే it's a great good thing actually.
Genuine thing. మీరు మీద ఫేస్బుక్లో దివాళీ సందర్భంగా ఏదో బ్లడ్ పూసుకొని ఏదో వేసుకొని అది హ్మ్.
నేను షూటింగ్లో ఉన్నాను ఫిల్మ్ సిటీలో, ఆ రోజు బ్లాస్ట్ సీన్.
హ్మ్. హ్మ్.
సో ఆ గెటప్ బ్లడ్ అంతా ఆ రోజు నేను చచ్చిపోయే సీన్ మన సర్వానంద్ బివిఎస్ఎన్ ప్రసాద్ గారి షూటింగ్లో అది ఉంటే సరదాగా ఓకే సేఫ్ దివాలి అన్నది అదేదో లెక్చర్ కింద ఇవ్వకుండా అదో ఫన్నీగా అలా చూపించి హ్యాపీ దివాలి అండ్ సేఫ్గా ఉండండి అనేది పెట్టాను అంతే తప్పించి.
ఓకే. అదే కంగారు పడలేదా ఎవరు ఫోన్స్ రావడం?
చాలా నెక్స్ట్ డే చాలా ఫోన్లు వచ్చినాయి, ఏంటి వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు అనుకుంటే ఏదో అయిందని, కాదు కాదు సరదాగా.
ఆ!
తర్వాత అందరూ వెబ్సైట్లో పెట్టారు సరదా ఫన్నీగా పెట్టాడు అది బ్రహ్మాజీ అని.
ఆ! ఓకే. మీరంటే ఇంకా మీ పర్సనల్ లైఫ్‌లో కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్‌లో కావచ్చు జరిగిన సాడ్ మూమెంట్ ఏదన్నా?
ఫస్ట్ టైం చెప్తున్నాను. ప్రొఫెషనల్గా ఏంటంటే
హ్మ్.
ఒక ప్రొడ్యూసరు రియల్ ఎస్టేట్లో ఫ్లూక్గా అడ్డంగా సంపాదించేసి అతను ప్రొడ్యూసర్ అయిపోయి హీరోలతో సినిమాలు తీయడం మొదలెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను అతనికి అందరూ డేట్లు ఇచ్చారు. బట్ ఏంటంటే అతను వచ్చి యాక్చువల్గా ఇండస్ట్రీని పొల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. హీరోకి డైరెక్టర్కి అతను కన్వీనియంట్ కోసం ఇద్దరికి అబద్ధాలు చెప్పేసి ఆయన చెప్పారు, ఈయన చెప్పారు, బాబు చెప్పాడని డైరెక్టర్, డైరెక్టర్ బాబు, ఈ ఈ ఇలాంటి గేములు నేను చెప్పాను కదా, షార్ట్ కట్ ఉన్నది షార్ట్ టైమే ఉంటుందని.
హ్మ్. అవును.
షార్ట్ కట్లు చేసే పనులన్నీ నిజాయితీగా సిన్సియర్గా డిగ్నిఫైడ్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, మేకర్స్ ఉన్నారు మన ఇండస్ట్రీలో.
అవును.
ఇరవై ఏళ్ళ నుంచి ఒక సంస్థ అంటే పేర్లు ఉన్నాయి.
అవును.
మధ్యలో వచ్చి రెండు మూడేళ్ళు డిస్టర్బ్ చేసి చేయడం వల్ల చేశాడు. ఎందుకంటే ఒక హీరో డేట్లు సంపాదన కోసం, అతని దగ్గర సింపతి పొందడం కోసం మధ్యలో నా పేరు వాడుకుని ఏదో ఒక ఇన్సిడెంట్లో సరదాగా జోకులు ఎవరెవరో వేసుకుంటే అది నేనే చెప్పేశానని ఇంకో హీరోకి ఆ హీరోతో చెప్పాడు.
హ్మ్.
అలాగా నాకు ఆ ఇద్దరు హీరోలకి మధ్య రైవల్ సృష్టించాడు అతను, అతని బెనిఫిట్ కోసం.
ఓకే.
ఒక సిక్స్ మంత్స్ నేను చాలా స్ట్రగుల్ అయ్యా.
ఓకే.
తర్వాత నిజం నిలకడగా తెలుస్తుంది అన్న ఎందుకంటున్నానంటే నేను జెన్యున్గా ఉన్నాను, నాకు సంబంధం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక టాపిక్ మనం మాట్లాడుతున్నాం, ఇంతమంది ఉన్నామండి, నేను పర్టికులర్గా మీకు ఏమైనా చెప్పానంటే మీరు ఒక సీక్రెట్ నాకు చెప్పారనుకోండి,
అవును. అవును.
ఆ బయటికి వెళ్ళిందంటే మీరైనా అవ్వాలి, నేనైనా అవ్వాలి.
అవును.
మీరు చెప్పడం కానీ నేను చెప్పడం ఒక ఇన్సిడెంట్. ఇక్కడ ఆరుగురు ఉన్నాం, నేను ఏదో అన్నాను, ఆరుగురులో ఎవరో ఒకరు చెప్పచ్చు.
అవును.
సో ఆ విధంగా అతను మోసేసాడు. మోయడం కూడా జరిగింది కూడా కాదు, యాక్చువల్గా అతను క్రియేట్ చేశాడు to get a sympathy from other hero.
okay.
ఆరు నెలల తర్వాత ఇతను బయట ఉన్నాడు, ఆ హీరో, ఆ ఇద్దరు హీరోలు నేను, మేము ముగ్గురు బాగానే ఉన్నాం. అతను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయాడు. సో అది చాలా స్ట్రగుల్ అయ్యా నేను,
హ్మ్. ఓకే.
అది చాలా బాగా ఒక ఆరు నెలల మాట. వాళ్ళిద్దరూ దూరం అయిపోయారు.
హ్మ్.
తర్వాత అర్థం చేసుకున్నారు, నేను ప్రయత్నం చేయలే, నేనేం తప్పు చేయలే, నా సైడ్ నుంచి ఇది అని. బట్ ఎక్కడో క్యారీ అయిన అవ్వడమో లేకపోతే వినడమో లేకపోతే ఫీల్ అవ్వడం, వాళ్ళు బాధపడి మొత్తం ఫైనల్గా ఇంకో హీరో అన్నాడు, వాడు బయట ఉన్నాడు, వాడు ఇప్పుడు మన ముగ్గురం బాగానే ఉన్నామని అన్నాడు అనమాట. అది నా ఫైనల్ అచీవ్మెంట్.
హ్మ్.
జెన్యున్గా ఉండి సిన్సియర్గా ఉంటే మధ్య మధ్యలో ఇటువంటి డిస్టర్బ్ చేస్తాయి.
హ్మ్.
సో నా నేను ఎవరి జోలికి వెళ్ళను, ఇప్పుడు నా జోలికి వచ్చి నన్ను ఏదో చేసి ఇప్పుడు అతను లేడు ఇండస్ట్రీలో.
యాహ్!
సో అది నాకు చాలా హర్ట్, ఒక ఆరు నెలలు చాలా టార్చర్ అనిపించింది అనమాట.
హ్మ్.
బట్ నా హ్యాపీ హ్యాపీ ఆ ఇద్దరు హీరోలతో వర్క్ చేస్తున్నాను, అందరూ బాగానే ఉన్నాం.
ఓకే. ఓకే. ఏదా ప్రొడ్యూసర్ నటుడా? ఆ ప్రొడ్యూసర్ నటుడా?
ఆహా, అది నేను
చెప్పలేరు.
నేను చెప్పకూడదు, ఎందుకు నా feeling చెప్పాను తప్పించి అతన్ని టార్గెట్ చేసి అతని పేరు బయటకు రావాలన్నది నా ఉద్దేశం కాదు.
Okay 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 ఓకే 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 అండి. ఇంకా ఎనీ పర్సనల్
అదే నాకు బాగా ఇదయింది.
తర్వాత ఆ హీరోల సినిమాలో మీరు చేయలేదు
ఇద్దరు హీరోలతో చేశాను.
అంటే అప్పుడు ఆ సిక్స్ మంత్స్ కంప్లీట్గా?
ఆ టైంకి లేదు యాక్చువల్గా, అప్పుడు షూటింగ్ ఏం లేదు. బట్ నన్ను పర్టికులర్గా అతను ఆ హీరోలను అవాయిడ్ చేయాలనే మెంటాలిటీ కాదు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా చూస్తారు, పర్సనల్ పర్సనల్గా చూస్తారు. ఓ పలానాడు అలా అన్నాడా అండ్ మనం నా సినిమాలో పెట్టుకోకూడదు అనే మెంటాలిటీ ఉన్న హీరోలు కాదు వాళ్ళు.
యా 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 ఓకే, ఇది ప్రొఫెషనల్గా చెప్పారు, పర్సనల్గా ఏమన్నా చెప్పగలరు మీది?
సో అది అదే నేను ప్రొఫెషనల్ పర్సనల్గా ఏం లేదండి, అంత హ్యాపీ నేను.
ఓకే ఓకే.
నాకు మా ఫ్యామిలీ, నాకు మంచి రెండు కుక్కలు ఉన్నాయి, చిన్న ఒక వన్ ఏకర్ ఫామ్ హౌస్ ఉంది. So happy.